Hello, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే పెసరట్లు ఎలా వేసుకోవాలో వీడియో చూపిస్తున్నాను అనమాట. ఇది మమ్మీ చేశారు, నేను జస్ట్ ఆడియో ఇస్తున్నాను వీడియో రికార్డ్ చేసి. సో నేనైతే పీజీలో ఉంటానని ముందు ఎవరైనా మీరు వీడియోస్ చూస్తుంటే తెలుస్తుంది కదా. సో ఇప్పుడు ఇంటికి వచ్చాను కాబట్టి నాకు నచ్చిన డిషెస్ అని మమ్మీతో చేయించుకుంటున్నాను. ఈరోజైతే పెసరట్లు అనమాట. సో ముందుగా ప్రాసెస్ చూస్తే ముందుగా అంటే ఒక గ్లాస్ మనం మెజర్మెంట్ తీసుకుంటాం కదా, మీరు ఏ గ్లాస్తో అయితే పెసలు నానబెట్టుకుంటున్నారో అదే గ్లాస్లో ఒక పావు వంతు వరకు బియ్యం నానబెట్టుకోండి. ఓవర్ ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని ఓవర్ నైట్ మొత్తం సోక్ చేయాలన్నమాట. ఇంకా మార్నింగ్ లేచాక అంటే లైక్ మీరు ఎప్పుడైతే మిక్సీ పడదాం అనుకుంటున్నారో దానికి ఒక టెన్ మినిట్స్ ముందు ఒక గుప్పెడు అటుకుల్ని నానబెట్టుకోండి. ఇది ఖచ్చితంగా యాడ్ చేయడానికి చూడండి, ఎందుకంటే ఇవి మనం అటుకుల్ని యూజ్ చేయడం వలన దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి అనమాట. పైన లేయర్ అంతా చాలా బాగుండిద్ది. ఇంకా మనం నైట్ నానబెట్టుకున్న పెసలు బియ్యాన్ని ఒక మళ్ళీ ఒకసారి టూ టైమ్స్ వాష్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసిన కొంచెం అల్లం ముక్కలు అండ్ పచ్చిమిర్చిని మనం టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకున్న అటుకుల్ని కూడా యాడ్ చేసుకుని, మా మమ్మీ అయితే సాల్ట్ కన్నా రాళ్ళు ఉప్పు కల్లుప్పే యూజ్ చేస్తారనమాట, రాక్ సాల్ట్ అండ్ జీలకర్ర యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకండి, కొంచెం కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటూ మిక్సీ పట్టుకోండి. మర్చిపోయిన పసుపు కూడా యాడ్ చేయాలి, మమ్మీ కూడా ముందు మర్చిపోయారు, తర్వాత యాడ్ చేశారనమాట. కొంచెం మంచి కలర్ వస్తుంది అనమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి అయితే మిక్సీ చేసుకోండి, మరీ ఎక్కువ లూజ్గా కాదు. అండ్ తర్వాత ఈ పిండినంతా ఒక బౌల్లోకి తీసేసుకోండి. అండ్ తర్వాత ఒక ఆనియన్, అంటే మనం దోశలో ఆనియన్స్ వేసుకుంటే చాలా ఇష్టం, బాగుండిద్ది కదా. సో ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని దాంట్లో మీ దగ్గర ఉంటే చిన్న చిన్న అల్లం ముక్కలు కూడా యాడ్ చేయండి. అండ్ జీలకర్ర చాలా ఫ్లేవర్ బాగుండిద్ది జీలకర్ర యాడ్ చేయడం వల్ల. చిన్నప్పుడు నాకు జీలకర్ర అస్సలు నచ్చేది కాదు, బట్ కొంచెం ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొన్ని కొన్ని ఇష్టాలు మారుతుంటాయి కదా. సో నాకు ఇప్పుడు కొన్ని అంటే కొన్ని కొన్ని వంటల్లో జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. సో పెసరట్లో కూడా అంతే, ఆనియన్స్తో పాటు జీలకర్ర యాడ్ చేసుకోండి. అండ్ మీరు డైరెక్ట్గా ఆనియన్స్ని పిండిలో యాడ్ చేయొద్దు, అసలు దోశ సరిగ్గా రాదనమాట. సో మీరు విడిగా ఒక గిన్నెలో ఆనియన్స్ అండ్ జీలకర్ర అల్లం ముక్కలు యాడ్ చేసుకుని దోశ పోసుకున్నాక దానిపైన ఈ ఆనియన్స్ వేసుకుంటే బాగుండిద్ది అనమాట. అప్పుడు ఒక సైడ్ కాల్చుకోవడమే సరిపోద్ది. మేము ఫస్ట్ దోశ ఎవరింట్లో అయినా ఫస్ట్ దోశ సరిగ్గా రాదు కదా, సో మమ్మీ ఫస్ట్ దోశ నార్మల్ చిన్నగా వేశారు, ఎలా వస్తుందా అని చెప్పి. నేను నెక్స్ట్ దోశ ఇంకా చెప్పక్కర్లేదు, చాలా పెద్దగా వేసి దానిపైన ఈ ఆనియన్స్ అన్నీ వేశారనమాట. నిజంగా చాలా బాగా వచ్చింది. సో మీ దోశ ఒకసారి వేసేసుకున్నాక దానిపైన ఆనియన్స్ అన్నీ స్ప్రెడ్ చేయండి. అండ్ ఒకేసారి సిమ్లో పెట్టకండి ఆర్ హైలో పెట్టేయకండి. మనం ఇంకో సైడ్ తిప్పుకోం కాబట్టి అది కొంచెం మెల్లగా మొత్తం అంతా కాలాలి కదా దోశ. సో కొంచెం మీడియంలో పెట్టుకోండి ఫ్లేమ్ని. అండ్ కొంచెం పచ్చిదనం పోయాక మాత్రమే ఆయిల్ యాడ్ చేయండి. సో ఇంకా దోశ ఒకసారి మనం తెలుస్తుంది కదా ఇంకా కాలిపోతుంది ఇంకా అయిపోతుంది అన్నప్పుడు ఇట్లా హాఫ్కి ఫోల్డ్ చేసుకుని రెండు వైపులా ఒక్కొక్క ఒక హాఫ్ మినిట్ పాటు ఉంచుకొని ఇంకా తీసేసుకోవడమే. చివరిలో మీకు కావాలనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. అసలు మీరు కావాలనుకుంటే అసలు ఆయిల్ బదులు గీ అయినా యూజ్ చేయొచ్చు, బట్ చాలామందికి గీ ఫ్లేవర్ నచ్చదు కదా కొన్ని వాటిల్లో. సో ఆయిల్తో నేనైతే ఇప్పుడు మా మమ్మీ అయితే ఆయిల్తోనే చేశారనమాట. అండ్ దాంతోపాటు చక్కగా పల్లీ చట్నీ అండ్ మా అమ్మమ్మ ఒకసారి అల్లం పచ్చడి ఇచ్చారు. ఇంకా ఈ రెండు వేసు ఇంకా పెసరట్లో కాంబినేషన్ నిజంగా అల్లం పచ్చడితో అయితే సూపర్గా ఉండిద్ది. సో ఈ రోజు అయితే నేను అలా తిన్నాను అనమాట. అండ్ మనం నార్మల్ దోశలతో అంటే మినప దోశలతో కంపేర్ చేస్తే అసలు పెసరట్లు చాలా హెల్త్కి మంచిదంట. రీసెంట్గానే తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే అందరూ ఎక్కువ హెల్త్ గురించి పట్టించుకుంటున్నారు కదా, సో అలా తెలిసింది. ఈ పెస నార్మల్ మినపట్లతో కంపేర్ చేస్తే పెసరట్లు అనేది హెల్త్కి చాలా మంచిదన్నమాట. అండ్ అండ్ మనం మినపట్లతో మనం మినపట్లు చేస్తున్నాము అంటే మనం పైన పొట్టు తీసేసి చేస్తాం కదా, ఈ పెసరట్లు అలా ఉండదు. విత్ పొట్టుతోనే మనం మిక్సీ చేసుకుంటాము. సో that మనకి ఫైబర్ కంటెంట్ కూడా వచ్చింది. మీరు ఎప్పుడైతే నానబెట్టుకుని దోశలు మిక్సీ చేస్తారో అప్పుడు పొట్టు నీళ్ళతో పాటు వెళ్ళిపోకుండా చూసుకోండి అనమాట. సో ఇప్పుడు వరకు నేను చెప్పింది అయితే నాకు తెలిసింది, మా మమ్మీ నాకు షేర్ చేసినవి. అండ్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నేను గూగుల్లో చూశాను. వీడియో తీద్దాం అనుకున్నప్పుడు కొంచెం గూగుల్ కూడా చేయాలి కదా. సో ఏంటి అంటే మనం ఈ పెసర్లో అయితే కాల్షియం అండ్ పొటాషియం ఉంటుందంట. సో that మన బోన్స్ అండ్ టీత్ స్ట్రెంగ్తెన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అండ్ దీంట్లో ఫైబర్ కంటెంట్, ప్రోటీన్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ అనమాట. సో మన హెల్త్కి ఆబ్వియస్గా చాలా బాగుంటుంది. అండ్ షుగర్ ఉన్న వాళ్ళు నార్మల్ ఇడ్లీ దోశ అసలు తినడం వల్ల షుగర్ లెవెల్స్ బాగా ఇంక్రీజ్ అవుతాయి కదా, బట్ పెసరట్టు అయితే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినేయచ్చు అనమాట. సో మీరు ఎవరైనా నాకు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.